నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే పావని గారు.
నమస్తే అండి.
సో మీరు M S C food and nutrition specialist కాబట్టి మాకు ఈరోజు సమ్మర్ వచ్చేస్తోంది, వెయిట్ లాస్ చాలా కష్టమైపోతుంది. మాకుండే ప్రాబ్లమ్స్ పీసీఓఎస్, పీసీఓడిలో వెయిట్ లాస్ అంటే చాలామంది చాలా వీడియోస్ చెప్పేస్తున్నారు, చాలా డైట్స్ చెప్తున్నారు, చాలా కన్ఫ్యూజన్ ఉంది.
అవునండి. హ్మ్.
సో ఈరోజు మాకు క్లియర్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనుక ఎలాంటి డైట్ తీసుకోవాలి అనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
హ్మ్. షూర్ అండి. ఖచ్చితంగా చెప్తాను. ఆహ్, సో, ఇక్కడ మీరు పీసీఓడీ, పీసీఓఎస్ హార్మోనల్ ఇంబాలెన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ మెల్లిగా అవుతారు వెయిట్ లాస్. ఒకవేళ హార్మోనల్ ఇంబాలెన్స్ లేదు అని అనుకోండి, వాళ్ళు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. సో, మెయిన్‌గా ఇవన్నీ ఏంటంటే ఒబెసిటీ గానీ, P C O D, P C O S, thyroid, lifestyle disorders. పేరులోనే ఉంది లైఫ్ స్టైల్ డిజార్డర్ అని.
Desire,
life style set చేసుకుంటే సరిపోతుంది వాళ్ళు.
రైట్.
మనమేమి మిరాకిల్స్ చేయాల్సిన అవసరం లేదు ప్రియాంక. మంచిగా మనం కిచెన్‌లో ఉన్న ఫుడ్‌తోనే వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు.
సో ఏదో మనము ఎక్కడో పరిగెత్తి ఏవేవో చేయాలి అని హైరాన్ పరేషాన్ ఏం లేదు, జస్ట్ కిచెన్లో ఉండేవి యూజ్ చేసుకొని మనం వెయిట్ లాస్ అవ్వచ్చు.
యాహ్! హుహు. యెస్.
వావ్, అయితే నేను కూడా స్టార్ట్ చేస్తాను, మీతో పాటు నాకు కూడా ఒక అడ్వాంటేజ్ వచ్చేసింది.
యెస్. <chuckles> డెఫినెట్.
చలో చెప్పేసేయండి, we are ready.
డెఫినెట్‌గా ప్రియాంక. So, ఇక్కడేంటంటే కిచెన్‌లో ఉన్న ఫుడ్‌లోనే మనకు ప్రోటీన్ దొరుకుతుంది. వెజిటబుల్స్‌లో ఫైబర్ అనగానే అందరూ ఏమనుకుంటారంటే ఫైబర్ సప్లిమెంటే తీసుకోవాలేమో, పిల్సే వాడాలేమో అని అనుకుంటారు. Fibre yes.
Exactly my doubt was also that weight loss అనగానే ఈజీగా ఇవన్నీ చేసుకోలేం కదా, పిల్స్ యూజ్ చేస్తే డెఫినెట్గా తొందరగా అదేంటి కాంబోడియా ఏదో గార్స్ చూసారా, మర్డర్ చేసేసాను దాన్ని.
హ్మ్. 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 గార్సినియా కాంబోజియా. <chuckles> ఓకే.
సో ఇలాంటివి ఎక్కువగా అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు, వింటూ ఉన్నాం.
హ్మ్.
ఇవి ఎంతవరకు నిజంగా తీసుకోవచ్చా అలాంటివి వెయిట్ లాస్కి?
ఆహ్, యాక్చువల్‌గా ఇవన్నీ ఏంటంటే వెయిట్ లాస్‌కి సపోర్ట్ చేస్తదేమో కానీ అందరికీ వర్కౌట్ అవ్వదు ఫస్ట్ థింగ్.
ఓకే, ఒక్కొక్కరు బాడీ.
కొంతమందికి సైడ్ ఎఫెక్ట్ కూడా సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో, ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు ప్రియాంక. మనం మంచిగా సప్లిమెంట్స్, సపోజ్ ఇప్పుడు నాకు ఒక క్లయింట్ ఉన్నారు. She has spent lakhs of money on supplements. Six మంత్స్‌లో షీ ఆహ్, తను వన్ టెన్ కేజీస్ ఉండే. సిక్స్ మంత్స్‌లో తను ట్వంటీ ఫైవ్ కేజీస్ డ్రాప్ అయ్యారు. అది కూడా ఓన్లీ సప్లిమెంట్స్. తను ఏం చేయాలంట, మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ తీసుకోకూడదు. వాళ్ళు ఏదో పౌడర్ ఇస్తారు, కలుపుకొని తాగాలి. మధ్యాహ్నం కూడా ఫుడ్ తీసుకోకూడదు. ఒకటేసారి మీల్ తీసుకోవాలి. అందులో రైస్ ఉండకూడదు. దానివల్ల she lead to migraine. అంటే వ- తనకి కార్బ్స్ కట్ చేయడం వల్ల ఏంటి అంటే హెడేక్ రావడం, మైగ్రేన్‌కి లీడ్ అయింది. But she was somewhat happy, ఏదో వెయిట్ లాస్ అయ్యానని అనుకున్నాను.
వెయిట్ లాస్ అయ్యాము అనుకుంటున్నాం కానీ ఇక్కడ సైడ్ ఎఫెక్ట్లో ఇంకొకటి వచ్చింది.
సైడ్ ఎఫెక్ట్స్, హెయిర్ లాస్ కంటిన్యూగా అయిపోయింది. వీక్‌నెస్ లీడ్ అయిపోయింది. ఎప్పుడైనా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రియాంక, ఏంటి అంటే ఈ సప్లిమెంట్స్, పిల్స్ వల్ల మనం లైఫ్ లాంగ్ డిపెండ్ అయి ఉండలేం. ఏదో ఒక రోజు మనం నార్మల్ లైఫ్ స్టైల్‌కి రావాల్సిందే. అప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా వెయిట్ అనేది బ్యాక్ వచ్చేస్తుంది. సెకండ్ థింగ్ ఏంటంటే యూజువల్‌గా ఈ సప్లిమెంట్స్ నథింగ్ బట్ కెమికల్స్. అవన్నీ మన బాడీకి ఇచ్చినప్పుడు ఎంత సఫర్ అవుతుంది మన బాడీ.
అవును,
ఫుడ్ మన బాడీకి ప్రాపర్‌గా ఇస్తేనే మనం హెల్తీగా ఉంటాం. ఇంకోటి ఎగ్జాంపుల్, నేను ఒక బైకే తీసుకుంటాను.
బైక్‌లో మనం పెట్రోల్ పోయించి ప్రాపర్ సర్వింగ్‌కి సర్వీసింగ్‌కి ఇచ్చామనుకోండి, ఇయర్స్ అయినా చాలా బాగా ఉంటుంది. అదే మనం బ బైక్‌లో పిర్ ఆహ్, కిరసనాయిల్ వేసేసి అసలు సర్వీసింగ్ ఆన్ టైమ్ ఇవ్వకపోతే ఖచ్చితంగా బైక్ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే మన బాడీ కూడా. మనం బాడీకి మనం ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఇంకోటి, మార్కెట్‌కి వెళ్ళినప్పుడు మనం ఎలాంటి ఫుడ్ చూస్ చేసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇంటికి ఎలాంటి ఫుడ్ అయితే తీసుకొస్తున్నామో ఆ ఫుడ్ మీదే మన హెల్త్ అనేది ఆహ్, ఇంపాక్ట్ చూపిస్తుందనమాట. అంటే డిసైడ్ చేస్తుంది. సో, అందుకని ఫస్ట్ థింగ్, వెయిట్ లాస్‌లో ఉన్నవాళ్ళు ఏమి మిరాకిల్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మిరాకిల్స్ చేయాల్సిన అవసరం లేదు. ఫైబర్ మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ నుంచి వచ్చేస్తుంది. అండ్ ప్రోటీన్ కూడా మన కిచెన్‌లో సోయా చంక్స్, పనీర్, ఆహ్, దాల్, స్ప్రౌట్స్ లేకపోతే ఎగ్స్, చికెన్ బ్రెస్ట్ వీటి వల్ల మనకు ప్రోటీన్ వచ్చేస్తుంది. కార్బ్స్ కూడా కంట్రోల్ చేసుకుంటూ మన బాడీకి తగ్గట్టుగా ఫుడ్ తీసుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్. మార్నింగ్ ఎంప్టీ స్టమక్‌లో వెయిట్ లాస్ డ్రింక్స్ అని మీరు వినే ఉంటారు.
అవును.
చాలా ఆహ్, ట్రెండీ అయిపోయాయి. సో, ఇక్కడ ఏంటంటే వెయిట్ లాస్ డ్రింక్స్‌లో తెలియకుండా క్యాలరీ డెఫిసిట్‌కి వెళ్తాం మనం. సమ్‌వాట్ హెల్ప్ అవుతది. అంటే ఇప్పుడు మనం మీల్‌లో దోస ఇవన్నీ తింటే ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి అనుకోండి. మనం వెయిట్ లాస్ డ్రింక్ తాగినప్పుడు టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. సమ్‌వాట్ కొన్ని రోజులకు హెల్ప్ అవుతుంది. బట్ లైఫ్ లాంగ్ మనం దాని మీద డిపెండ్ అవ్వలేము.
అంటే ఎర్లీ మార్నింగ్ ఇంటేక్ వల్ల మెటబాలిజం కూడా కంట్రోల్ అవుతుంది అని అనేసి ఈ డ్రింక్స్ చాలా పాపులర్ అయిపోయాయి.
యెస్. సమ్‌వాట్ హెల్ప్ అవుతది. యెస్. కొన్ని అది కూడా ప్రాపర్‌గా చేస్తేనే హెల్ప్ అవుతుంది. ఇప్పుడు గ్రీన్ జ్యూసెస్ అని చెప్పేసి గ్రీన్ జ్యూసెస్ తాగామనుకోండి. గ్రీన్ జ్యూసెస్ తక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఒక ఎంప్టీ స్టమక్‌లో డ్రింకే హెల్ప్ అవుతుంది. బట్ బ్రేక్‌ఫాస్ట్ రీప్లేస్‌మెంట్ హెల్ప్ అవ్వదు. Breakfast is an important meal. At least మనం కొంచెం ఎనర్జీ బాడీకి ఇవ్వాలి. అలా గ్రీన్ జ్యూసెస్ మీదనే ఉన్నామనుకోండి, బాడీకి సరిగ్గా ఎనర్జీ అందక వీక్‌నెస్ లీడ్ అయిపోతూ ఉంటుందన్నమాట.
రైట్.
సో, మనం గ్రీన్ జ్యూసెస్ మంచిదే హెల్త్‌కి. కానీ దాంతో పాటు మంచి ఫుడ్ కూడా తీసుకుంటూ కంట్రోల్‌లో తీసుకుంటే మంచి హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. క్యాలరీ బర్నింగ్ ఎక్కువ అవుతుంది. వెయిట్ లాస్‌కి కూడా హెల్ప్ అవుతుంది.
అండ్ మీరు చెప్పిన మీల్ ప్రకారం ఎన్ని అవర్స్ గ్యాప్ ఉండాలి?
హ్మ్.
మోస్ట్లీ గ్యాప్ గురించి కూడా చాలా డైలమా ఉంటూ ఉంటుంది.
ఆహ్, యెస్. యెస్. సో, ఇక్కడ ఒక క్లయింట్‌దే డి ఆహ్, నేను ఎగ్జాంపుల్ తీసుకుంటాను. వన్ ఆఫ్ my client తను ఏమీ తీసుకోకుండా he he went on intermittent fasting. అసలు మీల్సే లేవు. సో, మీల్స్ లేకుండా ఏంటంటే ఈవెన్ స్నాక్స్ కూడా ఏం చేయకుండా ఓన్లీ టూ మీల్స్ పెట్టుకున్నారు. ఒక వన్ మంత్ ఫాలో అవ్వగలిగారు. తర్వాత బింజ్ ఈటింగ్ అయిపోయింది. అంటే ఎక్కువ తినేయడం, తనకు ఆకలి ఎక్కువ అవ్వడం, తన బాడీ ఇంక తట్టుకోలేకపోయిందనమాట. సో, స్నాక్స్ చాలా ఇంపార్టెంట్ రోల్‌ని ప్లే చేస్తుంది ప్రియాంక మనకి.
రైట్.
అంటే ఇప్పుడు మనం breakfast, lunch, dinner three meals. Three మీల్స్‌లో కొంచెం క్వాంటిటీ తక్కువ చేసేసి స్నాక్స్‌కి ఎక్కువ మనం ప్రిఫర్ చేసామనుకోండి. ఆ స్నాక్స్ ఏంటంటే ఇప్పుడు నేను మఖానా తిన్నాను ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇమ్మీడియేట్‌గా నేను టూ అవర్స్ తర్వాత మీల్ తీసుకున్నాను అనుకోండి, నేను ఆటోమేటిక్‌గా తక్కువ తీసుకుంటాను క్వాంటిటీ. సపోజ్ నేను ఫ్రూట్ తిన్నాను. ఫ్రూట్ తిని వన్ అవర్ తర్వాత నా మీల్ ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడే ఫ్రూట్ తిన్నాను కదా! So, I control my dinner. So, అలా మనం క్వాంటిటీ తెలియకుండా స్నాక్స్ ఇంక్లూడ్ చేసినప్పుడు మన మీల్స్ క్వాంటిటీ తక్కువైపోతుందనమాట.
Okay.
Which will helps in weight loss. Healthy snacks మనం చూస్ చేసుకోవాలి. లైక్ మకానా, ఆల్మండ్స్, ఫ్రూట్స్, లేకపోతే సమ్‌వాట్ కర్డ్, బటర్ మిల్క్‌లా చేసి తీసుకోవడం. లేకపోతే కాఫీ కూడా సమ్‌వాట్ హెల్ప్ అవుతది. But too much intake is not helpful. ఆహ్, సో, జస్ట్ చిన్న కప్ ఆఫ్ కాఫీ కూడా మనకు హెల్ప్ అవుతది. But without milk, without sugar bullet coffee అంటారు. బ్లాక్ కాఫీ హెల్ప్ అవుతది. సో, ఇట్లా సమ్‌వాట్ మనము ఇంక్లూడ్ చేసామనుకోండి స్నాక్స్, మనం ఆటోమేటిక్‌గా మీల్స్ క్వాంటిటీ తగ్గిచ్చేస్తాం.
రైట్.
యెస్.
సో ఒక పర్ఫెక్ట్ డైట్ ఉంటే కనుక ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పారు.
హ్మ్.
Not only we can depend on morning drinks or only intermittent fasting, ఇలాంటి వాటి వల్ల త్వరగా రిజల్ట్ ఏముండదు.
yes అండి. One thing. Yes.
పర్ఫెక్ట్ Diet అనేది తీసుకుని ఉంటే వెయిట్.
Yes. తీసుకో ఇంకోటి చెప్తాను. మన బాడీలో ఒకే ఒక ఆర్గాన్ ఆహ్, కార్బ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది బ్రెయిన్. సో, మన బ్రెయిన్ నుంచే మనకు లెప్టిన్ అంటే ఆకలి ఎక్కువ అవ్వాలన్నా లెప్టిన్, గ్రెలిన్ హార్మోన్ చాలు అని మనం తిన్నప్పుడు చాలు అనడానికి కూడా ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో, అది బ్రెయినే రిలీజ్ చేస్తుంది. మనం తింటున్నప్పుడు కూడా ఇక చాలు నాకు సరిపోయింది అని మన బాడీ చెప్తేనే మనం స్టాప్ చేస్తాం.
రైట్.
సో, ఆ బ్రెయిన్‌కి మనం కార్బ్స్ ఇవ్వకపోతే ఫస్ట్ థింగ్ హెడేక్ వస్తుంది. సో, ఫస్ట్ థింగ్ హెడేక్ వస్తుంది. వీక్‌నెస్, సరిగ్గా వైటమిన్స్, మినరల్స్ మన బాడీకి ఇవ్వకపోతే హెయిర్ లాస్ ఫస్ట్ చూపిస్తుంది ప్రియాంక.
ఓకే.
వీక్‌నెస్ ఫస్ట్ చూపిస్తుంది. సో, అందుకని తినకుండా ఉంటే వెయిట్ లాస్ అవుతారని మనం అది ఆహ్, మన భ్రమల నుంచి తీసేయాలి. తినకుండా ఉంటే కాదు, క్వాంటిటీస్ కంట్రోల్ చేసుకుంటూ మనకు త బాడీకి తగ్గట్టుగా ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు.
రైట్. సో ఇంకా మా వ్యూవర్స్కి కూడా ఇలా డౌట్స్ చాలా ఉంటూ ఉంటాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మీ నెంబర్కి కాల్ చేస్తే డెఫినెట్గా పావని గారిని కన్సల్ట్ చేసి మీకున్న డౌట్స్ని క్లియర్ చేసుకోండి. Thank you Pavani గారు.
Thank you అండి.